రాయచోటి పట్టణంలో మత కలహాలని రెచ్చగొట్టే విధంగా కొంతమంది ఆకతాయిలు బోత్ హిందువులు మరియు ముస్లింలు రెండు వైపులా కూడా స్వామి పార్వేటు ఉత్సవం ఊరేగింపులో భాగంగా అటుగా వెళ్తున్నప్పుడు కొంతమంది వివిధ సంఘాలకు చెందిన వాళ్ళు ఒక సంఘం ఒక పార్టీ అని చెప్పడానికి లేదు వివిధ సంఘాలకు చెందిన హిందువుల తరపు కొంతమంది దాంట్లో చేరి కొన్ని నినాదాలు చేయటం అదేవిధంగా టానా జంక్షన్ దగ్గర ఉన్న మసీదు నుండి కూడా సుమారు దాదాపు ఒక ఐదు వందల మంది వారిలో కొద్దిమంది పేర్లు చెప్పదలుచుకోలేదు వారు కూడా ఆకుతాయిల మాదిరి పిల్లలను వేసుకుని కుర్రవాళ్ళను వేసుకుని అక్కడ చేరి హిందువులను కూడా రెచ్చగొట్టే విధంగా బిహేవ్ చేయటం అదేవిధంగా అక్కడ అదే సమయానికి మా వాళ్ళు విధులు నిర్వర్తిస్తుండగా వారి విధులకి ఆటంకం కలిగించే విధంగా బిహేవ్ చేస్తూ పోలీసును కూడా కొట్టేదానికి వాళ్ళు రావడం జరిగింది ఎంతో మనం మా పాటిస్తున్నా కూడా దాదాపు రెండు గంటల పాటు మా ఉన్నతాధికారులు ఈవెన్ ఫర్ దట్ మ్యాటర్ నేను కూడా స్వయంగా అక్కడ ఉండి పర్యవేక్షిస్తుండగా కూడా వారిని ఎంత బతిమాలన అక్కడ నుండి వెళ్లకుండా అక్కడే ఉండి పోలీసుల నాన్ని అలుసుగా తీసుకుంటూ పోలీసుల్ని అదేవిధంగా అక్కడ ఉన్న ఇతర మతస్థుల్ని కూడా రెచ్చగొట్టే విధంగా గుంపు కింద చేరి దాడి చేయటానికి ప్రయత్నించడం జరిగింది వారిని వారిస్తుండగా సబ్సిక్వెంట్ గా చిన్న చిన్న గుంపుల కింద విడిపోయి సందులోకి వెళ్ళి రాళ్ళు రువటం జరిగింది అదేవిధంగా హిందువుల తరపు కూడా కొంతమంది ఆ ఊరేగింపులో చేరి ఊరేగింపును అస్తవ్యస్తంగా తీసుకెళ్లే విధంగా దేవాదాయ శాఖ వాళ్ళు ఎంత వారిస్తున్నా కూడా వారి మాట కూడా వినకుండా చాలా హై హ్యాండెడ్ గా అక్కడ వీరశైవుల ఉత్సవం అది తీసుకెళ్లే భాగంలో దానికి అసంబద్ధమైన స్లోగన్స్ ఇస్తూ అక్కడ రెచ్చగొట్టే విధంగా ఆ ఏరియాలో ప్రయత్ ప్రయత్నించడం సో విధులైన పరిస్థితుల్లో రాళ్ల దాడి ఇటు ముస్లింల వైపు నుండి రాళ్ల దాడి జరిగింది అదేవిధంగా హిందువుల వైపు నుండి కూడా కవింపు చర్యలు కొంతమంది చేసే క్రమంలో మేము స్వల్ప లాఠీచార్జ్ చేసి రెండు వర్గాల్ని చెదరగొట్టడం జరిగింది అయితే పూర్తి పూర్తిగా పీస్ఫుల్ పరిస్థితి ఇప్పుడు ఉంది రాయచోటి పట్టణంలో దీన్ని చెడగొట్టేదానికి కొద్ది మంది పోలీసులు ఈ క్రమంలో రాళ్ల దాడి చేసే క్రమంలో మమ్మల్ని మేము కాపాడుకుంటూ వాళ్ళలో రాళ్ల దాడి చేసిన వాళ్ళని గుర్తించి కొంతమందిని అదుపులోకి తీసుకున్నాం ఆ సమయంలో అక్కడ ఉండే పని లేకపోయినా సరే అక్కడ ఉంటూ గుంపులో చేరి మాప్ మెంటాలిటీ గా దాడి చేయడానికి ట్రై ట్రై చేశారు వారిని ఎంతో కష్టపడి మా వాళ్ళు ప్రాణాలకు తెగించి అదుపులోకి తీసుకున్నారు ఈ తీసుకున్న క్రమంలో కొంతమంది ఆకతాయిలు ఇప్పుడు మాకు వచ్చిన సమాచారాన్ని బట్టి పోలీసులు అదుపులోకి తీసుకున్న వాళ్ళు ఒకరిద్దరు చనిపోయారని కూడా పుకార్లు లేవడం మా దృష్టికి వచ్చింది ఇటువంటి పుకార్లు ఎవరు లేపుతున్నట్టు తెలిసినా పొరపాటును ఎవరైనా ఇటువంటి పుకారులు లేపిన వాళ్ళ మీద చట్టపరంగా తీవ్రమైన చర్యలు తీసుకుంటాం వారికి సంబంధించిన యాక్టివిటీస్ మేము మానిటర్ చేస్తున్నాం సో పత్రికాముఖంగా వారిని కూడా హెచ్చరించడం జరుగుతుంది అండ్ ఈ ఈ రోజు జరిగిన సంఘటనల వల్ల బోత్ సైడ్స్ మీద కూడా ఎవరెవరు కవింపు చర్యలకు పాల్పడ్డారో ఎవరైతే మత గురువులు ఫర్ దట్ మ్యాటర్ కొంతమంది మత గురువులు మసీదులో పోలీసులు మమ్మల్ని మోసం చేశారు ఈసారి కూడా అని ఈ ఊరేగింపు అసలు దారిలోనే వెళ్ళకూడదు అన్నట్టు అది ఒక పబ్లిక్ రోడ్ అయినా కూడా దారిలో వెళ్ళకూడదు అనే విధంగా ముస్లింలని మరింత రెచ్చగొట్టి వారిని మత కలహాలను నుంచి రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన వారి అందరి మీద కూడా మేము ఈ రోజు కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది చట్టపరంగా సరైన చర్యలు వారి మీద తీసుకుంటాం సరే కేసులు పెడుతున్నామండి ఇంకా డ్రోన్ ఫుటేజ్ ఉంది డ్రోన్ ఫుటేజ్ లో భాగంగా దాదాపు సుమారు వెయ్యి మంది చేరారు వాళ్ళలో మాక్సిమం ఎవరెవరైతే అగ్రెసివ్ గా బిహేవ్ చేశారో పోలీసుల మీద ఫర్ దట్ మ్యాటర్ ఆఫ్ మన సీనియర్ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళి మాట్లాడదామని ఎంతో గౌరవంగా మసీద్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా చెప్పులు కూడా వేయడం జరిగింది సబ్సిక్వెంట్ గా మా వాళ్ళు అక్కడ ఉన్న గుంపుని చెదరగొట్టే క్రమంలో వాళ్ళ రాళ్ళు కూడా పోలీసు వాళ్ళ మీద ఎదురు మాకు సంబంధించిన కొన్ని షీట్స్ హెల్మెట్స్ కూడా పగిలినాయి సో దాన్ని బట్టి మేము సరైన సెక్షన్స్ వేసి అప్లికేబుల్ సెక్షన్స్ తో కేసెస్ నమోదు చేస్తాం అండి ఇప్పుడు దాదాపు ఒక పది మంది వరకు మేము అదుపులోకి తీసుకున్నాం అది చాలా మంది ప్రతిఘటించి మేము పట్టుకునే క్రమంలో మా వాళ్ళని కూడా కొట్టారు సో దాదాపు ఒక ముగ్గురు నలుగురు పోలీసులు కూడా వాళ్ళని కూడా మేము హాస్పిటల్ పంపిస్తున్నాం సో అలా అని చెప్పి తీవ్రమైన గాయాలు ఎవరికి అవ్వలేదు పోలీసులకి స్వల్ప గాయాలయ్యాయి వాటి గురించి ప్రాథమిక చికిత్స అందటానికి పంపిస్తున్నాం వచ్చారా ఇక్కడ గమనిస్తాం ఇన్వెస్టిగేషన్ మీటింగ్ అన్నది పెట్టడం జరిగింది ఆ ఇష్యూలో కూడా బోత్ సైడ్స్ నుండి ఆకతాయిలు దాంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు అయితే రెండు వైపులా మత పెద్దలు మా దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేసి వాళ్ళని ఒకరినొకరు కన్విన్స్ చేసుకుని వాళ్ళంతట వాళ్ళు నాకు ఎటువంటి ఫిర్యాదులు అందించుకోవడం వల్ల లాస్ట్ టైం మేము కేసెస్ కట్టలేదు అయితే దాంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని మేము గుర్తించే క్రమంలో ఉన్నాము చాలా మందిని మెజారిటీ పర్సన్స్ ని గుర్తించాం డ్రోన్ ఫుటేజ్ అందులోనూ చీకట్లో అది తీసినందుకు కారణంగా కొంతమందిని ఇంకా గుర్తించడానికి టైం పడుతుంది బట్ మెజారిటీ పీపుల్ వీ హావ్ ఐడెంటిఫైడ్ వాళ్ళు ఈసారి కింద ఉన్నట్టయితే కంపల్సరీ వాళ్ళ మీద ఆ ఫుటేజ్ కూడా జడ్జ్ చేసి కోర్టు వారికి ఇచ్చిపెట్టడం జరుగుతుంది అనేది ప్రజల్లో డిసిప్లిన్ ఉండడం సెల్ఫ్ డిసిప్లిన్ అనేది శాశ్వత పరిష్కారం సెల్ఫ్ డిసిప్లిన్ రాకపోతే పోలీసులు దాని మీద తగు చర్యలు తీసుకుని ఆ అన్న సొసైటీలో ఇన్స్టల్ చేయాల్సి ఉంది ఆ చాలా ముఖం పట్టింది అలా అని చెప్పి పూర్తిగా ఆగిపోయిందని చెప్పను ఎందుకంటే మా దగ్గర ఉన్న లిమిటెడ్ మ్యాన్ పవర్ లిమిటెడ్ రిసోర్సెస్ లో ఎంత వరకు మేము చేయగలుగుతున్నాము అంతవరకు చేస్తున్నాము బట్ ముందర ముందర ఈ పరిస్థితిని గమనించి ఆ జంక్షన్ లో కానివ్వండి ఇతర ప్లేసెస్ లో కానివ్వండి ట్రబుల్ మాంగర్స్ ఎవరున్నా సరే రాత్రిపోట్లు ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ప్రజలకు సంబంధించిన అట్మాస్ఫియర్ ని సింపుల్ అట్మాస్ఫియర్ ని చెడగొడుతూ ఉంటే దాని మీద కంపల్సరీ మీ చర్యలు తీసుకుంటాం పురస్కరించుకుని కొద్దిగా వాళ్ళకి సమయం ఇచ్చిన మాట వాస్తవమే అయితే ఈ సందర్భంగా గొడవలు జరిగిన సందర్భంగా అక్కడ ఆ విధంగా షాప్స్ లేట్ నైట్ వరకు ఉండటం అక్కడ జనాభా గుమి కొట్టడం కూడా ఒక కారణంగా గమనించాం కాబట్టి ఇప్పటి నుండి వాటిని సరైన సమయాన్ని క్లోజ్ చేయిస్తాం సార్ నైట్ డ్యూటీ సార్ చెప్తాను కానిస్టేబుల్ విధులను సరిగ్గా నిర్వహిస్తున్నారా లేదా అన్నది దట్ దట్ అసెస్మెంట్ కెన్ బి బెటర్ డన్ ద ఇన్స్పెక్టర్ అదే సో సక్రమంగా నిర్వర్తిస్తున్నారా లేదా అన్న దాని మీద మేము ఇప్పటికప్పుడు పిర్యాడి కలిగి రివ్యూస్ తీసుకుంటున్నాం మీరు చెప్పారు కాబట్టి ఇంకొద్ది డీప్గా దాన్ని వెరిఫై చేసి ఇంకెక్కడైనా ఎక్స్ట్రా మ్యాన్ పవర్ ఇస్తే ఇంకా బెటర్గా గా సిచ్యువేషన్ ఉంటుందా అన్నది చూసుకున్నాం